శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఇరవై ఒకటవ రోజు ఓం అస్మద్గురుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం చేై నరోం దీ సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్మహాభారతము సభాపర్వము పదిహేనవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు శ్రీకృష్ణుడు జరాసంధుని గురించి మాట్లాడుకుంటూ ఉండగా రాజసూయ యాగం గురించి మాట్లాడుకుంటూ ఉండగా భీమసేనుడి రకంగా అంటూ ఉన్నాడు కృష్ణే నయో మయి బలం జయపార్థే ధనంజయే మగధం త్రయ ఇవాగ్నయ శ్రీకృష్ణ నీలో నీతి ఉంది నాలో బలముంది అర్జునుడిలో విజయమున్నాయి ఈ మూడు మూడు రకాల లాగా మూడు అగ్నుల ద్వారా యజ్ఞాన్ని ఏ రకముగా సిద్ధింపచేసుకుంటామో ఆ రకంగానే మన మూడింటి కలయికతో అంటే మనం ముగ్గురము కలిసి జరాసంధుని జయిస్తాం ఓ గోవింద జయోస్మాకం హి గోవిందా ఏషాం నాథో భవాన్ సదా నీ బుద్ధిబలాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి ధర్మరాజు దేన్నైనా పొందగలడు ఓ గోవిందా నువ్వు మమ్ములను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటావు కాబట్టి గెలుపు మాదే అని భీమసేనుడు అన్న తర్వాత శ్రీకృష్ణ భగవానుడు మళ్ళీ ఈ రకంగా అంటూ ఉన్నాడు యువనాశ్వకుమారుడైనటువంటి మాంధాత శత్రువులను గెలిచి సమ్రాట్ అయ్యాడు భగీరథుడు ప్రజాపాలన చక్కగా చేసి సామ్రాట్ అయ్యాడు కార్తవీర్యుడు తపోబలాన్ని బట్టి భరతమహారాజు బలాన్ని బట్టి సామ్రాట్టులయ్యారు ఓ యుధిష్ఠిరా వీరంతా ఒక్కొక్క గుణముతో సమ్రాట్టులయ్యారు నువ్వేమో సర్వగుణాలతో సామ్రాట్టువు కావాలి అని కోరుకుంటున్నావు సామ్రాజ్య పదవికి కావలసినటువంటి శత్రు జయం ప్రజాపాలనం తపశ్శక్తి ధన సమృద్ధి రాజనీతి ఇవన్నీ నీ దగ్గర ఉన్నాయి అయితే ధర్మజ నీ దారికి అడ్డంగా జరాసంధుడు మాత్రం ఉన్నాడు అనేది గ్రహించు ఈ జరాసంధుడు దుర్మార్గాన్నే ఆశ్రయిస్తాడు స్వీకరిస్తాడు ఈ జరాసంధుడు బంధించినటువంటి రాజును నేను ఇంతవరకు చూడలేదు ఓ భరతశ్రేష్ఠ పరమేశ్వరునికి బలి ఇవ్వటం కోసమని రాజులందరినీ తన రుద్ర మందిరములో బంధించి జరాసంధుడు వారికి సంప్రోక్షణ మార్జనాదులను జరిపి జంతువులలాగా సిద్ధం చేసి ఉంచాడు అట్లాంటి దుర్మార్గుడిని ఆ జరాసంధుడిని మనము ద్వంద్వయుద్ధములోనే చంపుదాము జరాసంధుడిని సంహరిస్తే జయిస్తే నువ్వు తప్పకుండా సామ్రాట్టు అవుతావు అని కృష్ణుడు అనగానే ధర్మరాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు కృష్ణ నేను సమ్రాట్టును కావాలి అన్నటువంటి స్వార్థ దృష్టితో ఇంత సాహసాన్ని చేసి మిమ్ములను జరాసంధుని దగ్గరకు ఎట్లా పంపగలను భీమార్జునులు ఇద్దరూ నాకు రెండు కళ్ళు భీమార్జున ఉభౌనేత్రే మనోమన్యే జనార్దనం నువ్వేమో నా మనస్సు ఓ కృష్ణ అట్లాంటి నిన్ను నా తమ్ముళ్ళను ఏ రకముగా జరాసంధుని దగ్గరకు పంపగలను మనస్సు కళ్ళు పోతే ఇక నా జీవితం ఎట్లా ఉంటుంది అంటూ ధర్మరాజు శ్రీకృష్ణునితో అంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం అనాచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ